ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యంలో నుంచి కొద్ది విషయాలు ధ్యానం చేద్దాం. ఈరోజు ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదహారు నుంచి చదువుకుందాం. ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడైన ఆంద్రేయు సముద్రములో వల వేయుట చూచెను. వారు జాలరులు. యేసు, నా వెంబడి రండి, నేను మిమ్ము మనుష్యులను పట్టు జాలరులుగా చేసేదనని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. చాలా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన వాక్యంలో నుంచి మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరిచి నడిపించండి. యేసుక్రీస్తు యొక్క నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ మనము ఇద్దరు సహోదరులను చూస్తున్నాం, సీమోను, వారి సహోదరుడైన అంద్రియా. అంతేకాకుండా వారు జాలర్లు. వల వేయటం దేవుడు చూశాడు. పిలవగానే వారు వెంటనే తమ వలలను విడిచి దేవునిని వెంబడించారు. ఇందులో చాలా అంశాల గురించి మనం మాట్లాడవచ్చు. దేవుడు చూశాడని, వెంటనే వారు స్పందించారని, విడిచి దేవునిని వెంబడించారని. ఒక్కొక్కటి ఒక్కొక్క అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఒక బోధన మనము వినవచ్చు. కానీ ఈ రోజున ఇందులో ఉన్న వ్యక్తి గురించి, అతనిలో ఉన్న గుణలక్షణాల గురించి మనం మాట్లాడుకుందాం. అతని పేరే సీమోను సహోదరుడైన ఆంద్రేయ. ఆంద్రేయ అనే మాటకు అర్థం ఏంటంటే పౌరుషము గలవాడు. ప్రియమైన దేవుని యొక్క సంఘమా, మొట్టమొదటిగా మనము ఆంద్రేయ గురించి చూసినప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై నలభై రెండు వచనాలు ఒకసారి చదవండి. యోహాను మాట విని ఆయన వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను, ఆ సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునద్దకు అతనిని తోడుకొని వచ్చాను. మెస్సయాను మాటకు అభిషిక్తుడని అర్థం. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నీవు కేఫా అనబడదువని చెప్పాను. కేఫాను మాటకు రాయి అని అర్థం. ప్రియమైన వారులారా, ఈ యోహాను సువార్త ఈ యొక్క మొదటి అధ్యాయాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఈ యొక్క యోహాను గారు నేను సువార్త ప్రకటిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇరవై తొమ్మిదవ వచనం మనం చూస్తే, ఇదిగో మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని యొక్క గొర్రె పిల్ల, నా వెనక ఒకడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ఆ ఏంటండి నా నాకంటే ముందటి వాడాయనని నేనెవరిని గూర్చి చెప్పి తినో ఆయనే ఈయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట అక్కడున్న వారందరికీ చెప్పాడు. ఆ చెప్పిన వారిలో అంద్రేయా ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు. యేసు ప్రభువారు అలా వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉండగా ఆయన మెస్సయాని గ్రహించిన అంద్రేయా గబగబా తన సహోదరుడి దగ్గరికి వెళ్ళి తన సహోదరుని తీసుకుని మొట్టమొదటగా యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చి, ఇదిగో ఈయనే మెస్సయ అని చెప్పి తన సహోదరుని క్రీస్తుకి ఏం చేశాడంటే పరిచయము చేసినట్లుగా చూస్తున్నాం. ఇది నాడు దేవుని యొక్క సంఘమైన మనం, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి మనం రావటమే చాలా కష్టంగా ఉంటుంది.
సర్వశక్తి గల దేవుడని తెలుసు. మన కొరకు ఈ భూమి మీదకి ఆయన వచ్చి తన ప్రాణాన్ని అర్పించి, తన రక్తాన్ని చిందించి, మనకి విమోచనించి, నరకాల నుంచి తప్పించి, నిత్య జీవాన్ని నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని తెలుసు. అనేకమైన అద్భుతాలు మన జీవితాల్లో చేస్తాడని తెలుసు. ఆయనే దేవుడని, ఆయన తప్ప ఈ భూమి మీద మరి ఎవరు లేరని విషయం కూడా మనందరికీ తెలుసు. తెలిసి కూడా చాలా సందర్భాల్లో తెలిసిన మనమే ప్రభువుకి దగ్గరగా రాలేకపోతున్నాం. కానీ ఈ అంద్రియ తెలుసుకుంటమే కాకుండా తెలియని తన సహోదరుడైన సీమోను ఏం చేస్తున్నాడు? యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి యేసు ప్రభుతో ఏంటంటే దగ్గర ఇతనే మెస్సయ్య, ఆ మెస్సయ్యని మేము కనుగొన్నాం, ఆ మెస్సయాని నేను గ్రహించాను, ఇదిగో రా ఈయనే మెస్సయ్య అని చెప్పి ప్రభు దగ్గరికి అంద్రియ తన సహోదరుని నడిపించినట్లుగా చూస్తున్నాం. ఈ రోజున చాలా సందర్భాలలో దేవుని సంఘాలలో భర్త భార్యను కానీ, భార్య భర్తను కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులు పిల్లలు కానీ, బంధువులు కానీ చాలా సందర్భాలలో వారికి చెప్పవలసిన రీతిగా చెప్పి ప్రభు దగ్గరికి, ప్రభు సన్నిధికి లేదా సంఘానికి, సహవాసానికి మనం ఏం చేస్తున్నామని తీసుకురాలేని పరిస్థితుల్లో మన జీవిత విధానం కనిపిస్తూ ఉంటుంది. కానీ అంద్రేయాలో మనం చూసినప్పుడు అతడు ప్రభు దగ్గరికి తోడుకొని వచ్చినట్లుగా, తీసుకొచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుడు అంద్రేయతో మాట్లాడలేదు కానీ పేతురుతో మాట్లాడుతున్నాడు. యోహాను కుమారుడైన సీమోను, నీవు ఇక్కడి నుంచి సీమోను కాదు, ఎవరో తెలుసా, కేఫా అనబడతావు అని చెప్పాడు. కేఫా అనే మాటకి ఏంటండి? రాయి. ఎందువల్ల చెప్పాడంటారు? యేసుక్రీస్తు ఈ యొక్క కేఫా అనే పేతురు మీద ఏం కట్టబోతున్నారు చెప్పండి? సంఘాన్ని, సంఘాన్ని కట్టబోతున్నాడు. సీమోను అనే మాటకి రెల్లు, రెల్లు అంటే ఎటు గాలి వస్తే అటు ఊగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చాడో తీసుకొచ్చిన అంద్రేయతో మాట్లాడలేదు కానీ వచ్చిన పేతురుతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు ఇక్కడి నుంచి సీమోను కాదయ్యా, నీ పేరు నేను మారుస్తున్నాను, నువ్వు కేఫావు, నువ్వు రాయిగా, నువ్వు స్ట్రాంగ్గా, చాలా బలంగా నువ్వు ఉంటావని చెప్పి దేవుడు సీమోనుతో మాట్లాడినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఎంతమందిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చి వారిని మనం స్థిరపరచగలుగుతున్నాం, బలపరచగలుగుతున్నాం. మనమే స్థిరంగా ఉండట్లేదు, మనమే అస్థిరంగా ఉంటున్నాం, మనమే బలంగా ఉండలేని పరిస్థితుల్లో ఈ రోజున చాలా సందర్భాల్లో మన భక్తి జీవిత విధానం కనిపిస్తున్నట్లుగా మనం గమనించాలి. రెండవదిగా చూసినప్పుడు యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనాలు మనం గమనిస్తే, అటు తరువాత యేసు తిబెరయ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూసి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కా యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరికి భుజించుటకు రొట్టెలు ఎక్కడ కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను. గాని ఏమి చెయ్యనయ్యుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగున అడిగెను. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనినను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రియా ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవని, కానీ ఇంతమందికి ఏమాత్రమని ఆయనతో అనగా యేసు జనులను కూర్చుండబెట్టి పెట్టుడని చెప్పాను. ఆ చోట చాలక పచ్చిక ఉండెను కనుక ఆ లక్షకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఆ ఉన్నారు. ప్రియమైన వారు, మనందరికీ కథ తెలుసు. యేసు ప్రభు వారి దగ్గరికి అనేకమైన జన సమూహాలు వస్తున్నారు. అనేకమైన జన సమూహాలు వస్తుంటే శిష్యులందరూ కొండ మీద ఉన్నారు. అందులో ఒక శిష్యుడైన ఫిలిప్పుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన సమస్తం ఎరిగిన వాడై, ఇంతమంది జనాలు వస్తున్నారు కదా, వీరందరికీ మనం రొట్టెలు ఎలా పెట్టాలి అని అడుగుతున్నాడు. అడుగుతూ ఉంటే, అవును ప్రభువా, నిజమే కదా, మరి మనం పెట్టాలంటే చాలా డబ్బులు కావాలి కదా, కొంచెం కొంచెం పెట్టినా కూడా చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, మరి ఆ డబ్బులు మన దగ్గర లేవు కదా అని మాట్లాడుతూ ఉంటే వెంటనేనండి అంద్రియా స్పందించి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఒక వ్యక్తి దగ్గర ఐదు యవల రొట్టెలు రెండు చేపలు నేను చూసా ఉన్నాయి, కానీ అవి ఏమాత్రము చాలవని చెప్పినట్టుగా చూస్తున్నాం. మరి అంతమంది శిష్యులు అక్కడ ఉన్నప్పుడు అంతమంది శిష్యుల్లో అంద్రియా ఒక్కడే ఒకరి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నట్లుగా ఎలా తెలిసింది చెప్పండి? నిశితంగా ఏం చేశారంటే వచ్చిన వారిని పరిశీలించి పరిశీలన చేసి ఎవరెవరు వస్తారు, ఎవరు వచ్చు, ఎలా కూర్చుంటున్నారు, ఎవరి దగ్గర ఏముంది లేదా ఎలా ప్రవర్తిస్తున్నారు అని ఒకటి ఏంటంటే ఆలోచన కలిగిన వాడిగా మనం గమనించాలి. రెండవదిగా మాట్లాడుతున్నదేమో పిలుపు, అర్థమైందనండి? ఆ మాటకు ప్రతిస్పందించి గబగబా వచ్చి సమాచారం అందించింది ఎవరో తెలుసండి? అంద్రియా. ఆయనేమో డబ్బులు లేవు ప్రభు అంటే, ప్రభు లేదు ఇక్కడ నేను ఐదు రొట్టెలు రెండు చేపలు చూశాను, అవి సరిపోవు కదా అని ప్రభుకి సమాచారం తీసుకొస్తే వారందరిని కూర్చోబెట్టమని చెప్పాడు. దరిదాపు ఐదు వేల మంది వారందరూ తిని మిగిలినవి ఎన్నో తెలుసండి, పన్నెండు గంపలు. చూసారా? అంటే ఒక అద్భుతం జరిగి అక్కడున్న వారందరూ సంతృప్తితో తిరిగి వెళ్ళడానికి కారణం ఎవరంటారు? ఆంద్రేయ. అద్భుతం చేసింది ఎవరు? దేవుడే. సమస్తము ఎరిగిన వాడై అని కూడా మనం అక్కడ చూస్తున్నాం. కానీ ఆ ఆ సమాచారాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చిన వారు ఎవరో తెలుసండి? అంద్రియా. కాబట్టి ఈ రోజున దేవుని సంఘానికి వస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ సంఘంలోని పరిస్థితులు, స్థితిగతులు నువ్వు గ్రహిస్తున్నావా, గమనిస్తున్నావా? ఆ స్థితిగతులను గ్రహించి గమనించి అవి చక్కపరచడానికి లేదా సరిచేయబడడానికి ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు మోకరించి ఒకవేళ ప్రార్థించగలుగుతున్నావా? లేదా ప్రియమైన దేవుని సంఘమా, దేవుని యొక్క సేవకునికి కూడా ప్రియమైన వాళ్ళ సహకారిగా నువ్వు ఉండగలుగుతున్నావా లేదో ఒకసారి మనల్ని మనం ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయ, అత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, ఐలోతనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదాను వారు, వీరందరూ వీరితో కూడా కొంతమంది స్త్రీలను, యేసు తల్లి అయిన మరియను, ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించుచుండి. అంద్రియాలో ఉన్న ఒక గొప్ప గుణ లక్షణం ఏంటంటే ఏక మనస్సు కలిగిన వాడు. ఏం చెప్పండి? ఏక మనస్సు కలిగిన వాడుగా వారందరితో కలిసి ఏం చేస్తున్నా తెలుసా అండి? ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం ఎవరికి ఉందో తెలుసా అండి? అంద్రియాకు ఉంది. ఆ నూట ఇరవై ఐదు మంది మేడగది మీదకి వెళ్ళి వారందరూ కలిసి ప్రార్థిస్తున్నప్పుడే కదా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగి రావటం, వారందరూ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన వారై అన్య భాషలో మాట్లాడుతూ దేవుని యొక్క సంఘములో సహవాసములో బహు బలంగా ముందు కొనసాగినట్లుగా దేవుని గ్రంథములో మనం చూస్తున్నాం. ఈ రోజున సంఘములో సేవకులతో విశ్వాసులకు ఐక్యత ఉండదు, దేవునికి మనకి ఐక్యత ఉండదు. దేవుని యొక్క సంఘ క్షేమాభివృద్ధి కొరకు సంఘమంతా ఐక్యతతో ఎడగాక దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవాలు ఈ రోజున సంఘానికి కనిపించట్ల. ఈ రోజున ఆదివారం క్రైస్తవులే ఎక్కువైపోయారు తప్ప మరి ఆధ్యాత్మికంగా దేవునితో సత్సంబంధాలు కలిగి ఆత్మీయ అనుభవాల్లో ముందు కొనసాగగలిగే విశ్వాసులు ఈ రోజులు తగ్గిపోతున్నారు. అందుకే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం కానీ రెండో అధ్యాయం కానీ అవన్నీ మనం చూస్తే దేవుని కృప వారి యందు అధికముగా ఉన్నట్లుగా, పరిశుద్ధాత్ముడు బలముగా వారి మీదకి దిగి వచ్చినట్లుగా, దేవుడు అనేకమైన అద్భుతాలు మహత్కార్యాలు అక్కడ జరిగినట్లుగా చూస్తున్నాం. ఈ రోజున సంఘాలలో ఐక్యత ఉండట్లేదు. సంఘాలలో ఉండవలసిన ఆధ్యాత్మిక ప్రార్థనా జీవితాలు కనిపించట్లా. ప్రార్థన చేసే అనుభవాలు చాలా తక్కువైపోతున్నాయి. ఆదివారం ఆరాధనకు వస్తున్నారు తప్ప శనివారము లేదా శుక్రవారము లేదా ఏర్పాటు చేసే ఉపవాస కూటాలకు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చేసే అనుభవాలు ఈ రోజున దేవుని యొక్క సంఘంలో ఉన్న కుటుంబాలు అవనండి, సంఘానికి కానీ కనిపించట్లా. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో దేవునితో నీకు ఏకత్వం ఉందా? దేవుని సేవకునితో నువ్వు ఏకీభవిస్తున్నావా? సంఘంలో అందరితో కలిసి ఏక మనస్సు కలిగి దేవుని ప్రజలమైన మనందరము కలిసి దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థించగలిగే అనుభవాలు ఉన్నాయో లేదో ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు పదమూడు చదువుకుని ముగించుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఈ రోజున దేవుని ప్రజలమైన మనము గమనించాల్సింది ఏంటంటే, కొరింథీ సంఘముతో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ మొట్టమొదట మెలకువగా ఉండాలి. అంటే ఏంటి? ఎడతెగక ఏం చేయాలంటే మనము ప్రార్థన చేయాలి. యేసు ప్రభు అంటాడు కదా, గెత్సెమనే తోటలో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. రెండవది విశ్వాసం అందు ఏం చేయాలమ్మా? నిలకడగా ఉండాలి. నిజమే, అంద్రియా ఆయన మెస్సియాని నమ్మాడు. నమ్మిన అతను తన సహోదరుని మెస్సియా దగ్గర తీసుకొచ్చి మెస్సియాని పరిచయం చేసి రెండవది తన యొక్క సహోదరునికి కేఫా అని పేరును మార్చి అతని మీదే సంఘం కట్టేటట్టుగా ఏం చేశాడంటే ఒక మహోన్నతమైన కార్యానికి పునాది వేశాడు. అంతేకాదండి, పౌరుషము గలవారై ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? ఆ అంద్రే అనే మాటకి ఏం చెప్పాను చెప్పండి? ఆ పౌరుషము కలవాడు. పనికి మాలిన పౌరుషాలు, పనికి మాలిన రోషాలు ఈ రోజున విశ్వాసుల జీవితాల్లో ఉంటున్నాయి. కానీ ఆత్మ సంబంధమైన పౌరుషం ఉండాలి. ఆత్మలో బలంగా మనం ఏం చేయాలంటే ముందుకు కొనసాగాలి. కాబట్టి మరి ఈ రోజున ప్రియమైన దైవ జనాంగమా, లేదా ఈరోజు ఈ ఉపవాస కూడికి వచ్చిన దేవుని యొక్క సంఘమా, అంద్రియాలో ఉన్న కొన్ని లక్షణాలు మనం గమనించినప్పుడు మొట్టమొదటిది వెంటనే దేవుని మాటకి ఏం చేశాడంటే లోబడ్డాడు. రెండవది వలలను విడిచి దేవుణ్ణి ఏం చేశాడంటే వెంబడించాడు. మూడవది తన సహోదరుడైన సీమోనును మెస్సియాను కనుగొన్నామని చెప్పి దేవుని దగ్గరికి నడిపించాడు. నాలుగవదిగా చురుకైన వాడు, శ్రద్ధ గలవాడు, దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించే అనుభవాలు కలిగిన వాడు, పరిశీలన చేసేవాడు.
ఇంకేంటో తెలుసండి, ఏక మనస్సు కలిగిన వాడు, పరిశుద్ధాత్మను పొంది అన్య భాషలు మాట్లాడుతూ దేవుని యొక్క సంఘంతో సహవాసంలో లేదా దేవునితో దేవుని కార్యాలలో బహుబలంగా ముందుకు సాగిన వ్యక్తి అంద్రేయ. కాబట్టి అటువంటి ఆ అనుభవాలు ఒకవేళ మనకు ఉన్నాయో లేదో ఒకసారి మనం మనము పరిశీలన చేసుకుందాం. ఒకవేళ లేకపోతే ఈ రోజునే మన ప్రభు దగ్గర సమర్పించుకుని మరి పోషణ పౌరుషం పౌరుషము తెచ్చుకుని రోషముతో బలముగా దేవుని సన్నిధిలో నిలకడగా దేవుని ప్రజలమైన మనము దేవుని యొక్క సంఘ సేవా కార్యక్రమాల్లో బలంగా ముందు కొనసాగుదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధికి ప్రభువా, ఇగో నాయనా ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. అంద్రియా వలె మేము నీలో రోషము పౌరుషము కలిగి నాయనా ముందు కొనసాగే భాగ్యమును మాకు దయచేయి. వాళ్ళు కూడా నువ్వంటే ఎవరో తెలిసి కూడా మేము నీ దగ్గరికి రావాల్సిన రీతిగా రాలేక, రెండవది మేము ఎవరో ఒకరిని నీ సన్నిధికి తోడుకొని రాలేక, లేదా మా ఇంట్లో వారినే మేము నీ యొక్క సువార్త చెప్పి నీ గురించి చెప్పి మేము తోడుకొని రాలేని పరిస్థితుల్లో మా జీవితాలు ఉన్నాయి. దయచేసి క్షమించండి ప్రభా, పరిశుద్ధపరచండి, పవిత్రపరిచి ఆ రీతిగా నాయన మేము ఉండగలిగే కృపను దయచేయమని. అతనిలో ఉన్న ఆ సహకారము, ఆ చురుకుదనము, ఆ స్పందన ప్రతిస్పందన, ఆ ఏక మనస్సు, ఆ విధేయత, ఆ సమర్పణ మేము కలిగి ముందు కొనసాగే కృపను దయచేసి మీరే తోడే నడిపించి మహిమ పొందండి. అంతేకాదు, ఈ వాక్యం వింటున్న వారందరి జీవితాల్లో కూడా ప్రభు ఆంధ్రియాలో ఉన్న ఆధ్యాత్మిక అనుభవాలు వారి జీవితాలలో కలిగి వారందరూ వారి వారి సేవలో లేదా వారి వారి సంఘాలలో లేదా వారి వ్యక్తిగత జీవితాలలో ప్రభు నీ కొరకు బలమైన బిడ్డలుగా ముందు కొనసాగడానికి కావలసిన కృపను, శక్తిని, బలమును దయచేసి మీరే తోడైండి నడిపించి మహిమ ఘనత ప్రభావములు పొందవలసిందిగా నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.